అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ మీ తల్లిదండ్రులకు విషయం తెలిసి వారు మిమ్మల్ని దీని నుండి బయటకు తెస్తారు. మీ జీవిత భాగస్వామితోటి బాధాకరమైనటువంటి విషయాలు, ఒత్తిడి గల విషయాలను మీరు గుర్తు తెచ్చుకోవద్దు. మీరు ఉండవలసిన దానికంటే ఎక్కువ కాలం మీకు ఈరోజు మంచి సమయం కొనసాగించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. సంతోషం అనేది మీ లోపల ఉంటుంది. శివుని పైన పంచమతి యొక్క అభిషేకాన్ని జరుపుట ద్వారా ఆరోగ్యానికి గొప్ప లాభాలను మీరు పొందగలుగుతారు. మీరు శక్తి ఉత్సాహంగా ఉంటుంది మీకు ఈరోజు. మీరు ఈరోజు మీకంటే పెద్దవారైనటువంటి వారిని తోబుట్టులు మీరు చేసిన పాత తప్పులు మిమ్మల్ని ఈరోజు కాస్త గుర్తు తెచ్చుకొని కోప్పడతారు. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి, వారితో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నించాలి. మీరు కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు మీ కోరిక మేరకు ఖర్చు చేయగలుగుతారు. తర్వాత సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈరోజు స్త్రీలకు పనివారితో చికాకులు అయితే తప్పవు. పాత జ్ఞాపకాల గురించి మీ మిత్రులతో చర్చించడంలో ఉల్లాసాన్ని పొందగలుగుతారు. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుని సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కుటుంబ జీవితంలో శుభవార్తలు వింటారు. అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. అనుకోకుండా 1-2 శుభవార్తలు వినడం జరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం ఉంది. మరి ఈ రోజు పనులు ముందుకు సాగేలా మీరు ప్రయత్నాలు చేస్తారు. చిత్ర పరిశ్రమ వారికి ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. గోధుమలు, భూములు, వాహనాలు కొనుగోలు చేసే వారికి మంచిగా ఉంటుంది. ఈ రోజు మీరు కొన్ని ప్రణాళికలు చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. పరిస్థితి ప్రశాంతంగా కొనసాగించాలి. పాజిటివ్గా కొత్త పని ప్రారంభించడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి ముందుకు తగినటువంటి సమాచారాన్ని తీసుకోవాలి. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. సోదరులు, మీరు పిల్లల నుండి మద్దతు మీకు లభిస్తుంది. లక్కీ సంఖ్య 93, లక్కీ కలర్ ఎరుపు. ఇక పరిహారం కనుక చూసినట్లయితే ఈరోజు మీరు పరిహారం కొరకు చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. పేదలకు అన్నదానం చేయండి. మీరు లేకపోతే మీకు తోచిన సహాయం చేయటం ద్వారా మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.